Hi friends, this is Srinu. Friends, మీరు నా ఛానల్ కొత్త విజిట్ చేసినట్లయితే కనుక ఇక్కడ రెడ్ కలర్ బటన్ మీద ప్రెస్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా రైట్ సైడ్ ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడు నా లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ మీ మెయిల్కే పొందగలరు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఏం చెప్పబోతున్నానంటే గవర్నమెంట్ ఒక కొత్త ప్రోగ్రామ్ నుంచి తీసుకొచ్చింది. అదేంటి అంటే Aadhaar Card ఉన్న వాళ్ళు ఫిఫ్టీ థౌజండ్ పొందే అవకాశం అనమాట. అది ఏ విధంగా అంటే Aadhaar Card ఒక ప్రమోషనల్ ఈవెంట్ చేస్తుంది ఫ్రెండ్స్. ప్రమోషనల్ ఈవెంట్లో ఆధార్ హే ఆసన్ హే అనే ఈ టైటిల్తో ఒక పథకాన్ని అనేది స్టార్ట్ చేసింది. ఈ పథకం వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదేంటి అంటే మనం చాలా క్విజులు చూస్తాం కదా, అదేవిధంగా Aadhaar Card మీద కూడా ఒక క్విజ్ అనేది మనం రాయాలన్నమాట. ఒక స్టోరీ రాయాలి. ఆ స్టోరీ రాసి హిందీలో లేదా ఇంగ్లీష్లో రాసి వారికి పంపినట్లయితే కనుక ఆన్లైన్లో మన స్టోరీ విన్ అయితే కనుక మనం fifty thousand cash back cash అనేది పొందే అవకాశం ఉంది. ఇంకా డీటెయిల్స్లోకి వెళ్తే కనుక Aadhaar Card హెడ్ వైభవ్ తివారీ గారు దీని మీద జూలై ట్వెల్వ్లో జూలై ట్వెల్వ్న న్యూస్ అనేది అప్డేట్ చేశారు. అదేవిధంగా Twitter లో కూడా తెలిపారు అధికార పరంగా. ఇంకా వివరాల్లోకి వెళ్తే కనుక ఇది Aadhaar Card అనే ప్రోగ్రామ్ ఎప్పుడు స్టార్ట్ చేశారంటే సోమవారం నుంచి స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇది ఆగస్ట్ ఎనిమిది లోపల మీరు దీ మీరు Aadhaar Card ద్వారా మీరు పొందిన అనుభవాలు లేదా Aadhaar Card మీద మీరు ఇవ్వాల్సిన సూచనలు లేదా స్టోరీస్, ఈ విధంగా ఏదైనా ఒక స్టోరీ లేదా ఎక్స్పీరియన్స్ రాసి వారికి ఆన్లైన్లో పంపినట్లయితే కనుక మీ స్టోరీ కనుక వారు నచ్చినట్లయితే మీరు యాభై వేల దాకా పొందే అవకాశం ఉంది. ఇంకా డీటెయిల్స్లోకి వెళ్తే కనుక మీరు రాసే ఈ స్టోరీ మైక్రోసాఫ్ట్ ఆఫీస్ వర్డ్లో లేదా పీడిఎఫ్ రూపంలో రాయాలి ఫ్రెండ్స్. ఈ రాసిన స్టోరీ టూ హండ్రెడ్ వర్డ్స్ మించి ఉండాలి. ఇంకా చూస్తే కనుక మీరు మీ ఆధార్ కార్డుని ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్తో నే లింకప్ అయి ఉండాలి. మీరు నేమ్ని కూడా వారికి రాసి పంపాలి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే Aadhaar card and can win from five to Rs twenty thousand. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ స్టోరీస్ ఈ రిలేటెడ్ స్టోరీస్ రాయడం వల్ల మీకు ఐదు రూపాయల నుంచి ఇరవై వేల దాకా పొందే అవకాశం ఉంది. అదే వీడియో రూపంలో person can win from twenty two అంటే ఈ వీడియో రూపంలో కనుక చేసినట్లయితే కనుక మీరు ఇరవై రూపాయల నుంచి యాభై వరకు పొందే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది ఆగస్ట్ ఎనిమిది వరకు, రాత్రి ఆగస్ట్ ఎనిమిది అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు ఈ లోపల మీరు మీ స్టోరీని Aadhaar Card వరకు ఆన్లైన్లో పంపినట్లయితే కనుక మీలో బెస్ట్ని సెప్టెంబర్ సెవెన్ తీసి వారికి అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. టాప్ ట్వంటీ వారికి మరియు ఫస్ట్ ప్లేస్ ఈ విధంగా కొన్ని ప్లేసెస్ వరకు ఇవ్వడం జరుగుతుంది. అందులో మీరు ఒకటి అయ్యే అవకాశం ఉంది ఫ్రెండ్స్. సరదాగా ట్రై చేయండి friends. Card will have at least two hundred watts. చూసారు కదా ఫ్రెండ్స్, కనీసం రెండు వందల వాట్స్ అనేది ఉండాలి. దాని upper limit is five hundred watts, అంటే రెండు వందల వాట్స్ మించి ఉండాలి, ఐదు వందల వాట్స్ పెంచి ఉండకూడదు అనమాట. ఈ లిమిట్లో మీ స్టోరీ దాన్ని రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ స్టోరీ ఖచ్చితంగా హిందీ ఆర్ ఇంగ్లీష్లో ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా Aadhaar Card మీకు ఉన్నట్లయితే కనుక మీ బ్యాంక్ అకౌంట్తో లింకప్ అయి ఉన్నట్లయితే కనుక మీరు స్టోరీ రాసి ఫిఫ్టీ థౌసండ్ వరకు పొందే ఒక ఛాన్స్ ఫ్రెండ్స్. ఇది మీరు మిస్ కాకూడదని నేను అనుకుంటున్నాను. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం మీరు నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్టు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Bye.